ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనేది సేల్కి అయితే వచ్చింది, దాని గురించి చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇంటీరియర్ పరంగా క్వాలిటీ పరంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు హౌస్ అనేది. దీంతో పాటునే మనకి పక్కన ఇంకొక రెండు కూడా రెడీ అవుతున్నాయి, సేమ్ ఇలానే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అవి. సో దీనికి సంబంధించిన అన్నీ కూడా వీడియోలో చెప్తాను, డీటెయిల్స్ అన్నీ కూడా. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్నా, లేదు ఇంటీరియర్ అనేది చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి ఏంటి అని ఒక ఐడియాతో ఉన్నా కూడా ఈ వీడియో యూస్ అవుతుంది. చాలా బాగుంటుంది, ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి, వీడియో అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. సో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ సైడ్ నుంచి అయితే ఉంటుంది. గేటు కూడా స్లైడింగ్ ఇచ్చారు చూడండి ఇక్కడ. ఇది ఇరవై ఏడు ఇంటూ అరవై కొలతలతో అయితే ఉంటుంది. టోటల్గా నూట ఎనభై గజాలు అయితే వస్తుంది ఇది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ సెవెన్ సెంట్స్ అయితే ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంకణాలు ఎలా అయితే వస్తుంది. అండ్ ఈ పూల మొక్కలు ఇవన్నీ కూడా వీళ్ళే ఇచ్చేస్తున్నారు మనకి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ హౌస్ అనేది. కొత్తగా ఎవరైనా ఇంటీరియర్తో మంచి క్వాలిటీ ఇల్లు అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి ఇది. మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్లయితే కనుక ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు, వాషింగ్ మిషన్ సంబంధించింది. మనం నార్మల్గా కాళ్ళు కడుక్కోవడం కోసం అట్లా యూజ్ చేసుకోవచ్చు అది. అండ్ ఇక్కడ మనకి మెయిన్ డోర్ ఫ్రెండ్స్, ఇది డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. మనకి పాతకాలంలో ఉండే డోర్స్ ఉండే చూసారా, ఆ ప్యాటర్న్లో ఇచ్చారు డోర్ అనేది, టేక్ డోర్ ఇది. అండ్ సీలింగ్ డిజైన్ కూడా దానికి తగ్గట్లుగానే మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు, జిప్సమ్ సీలింగ్ ఇది. దీనికి నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక two and half feet place అయితే వదిలేశారు. And west side south side కూడా ప్లేసెస్ అయితే వదలడం జరిగింది. ఎగ్జాక్ట్గా నార్త్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నారు చూడండి. అండ్ అది సబ్మెర్సిబుల్, అది గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ ఈ డోర్ కూడా మనకి పాతకాలంలో ఉండే చూసారు కదా, ఇంట్లో పెట్టేవారు, ఆ టైప్ డోర్లు తీసుకున్నారు చూడండి. Pattern same as it is అట్లానే ఉంటుంది, టేక్ డోర్ ఇది. అండ్ దీనికి స్మార్ట్ లాక్ అయితే ఇచ్చారు. మనకి నార్మల్ పాస్కోడ్ ద్వారా, ఫింగర్ ప్రింట్ ద్వారా, లేదంటే ఏదైనా చిన్నది స్మార్ట్ కార్డ్ ద్వారా అట్లా అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. మొబైల్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు ఈ లాక్ అనేది. And tiles complete Italian tiles అయితే యూజ్ చేశారు వీళ్ళు. చాలా బాగున్నాయి టైల్స్ అనేవి. గ్లేజింగ్ చూడండి, ఆ లైట్ గ్లేజింగ్ అంతా కూడా దీని మీద పడుతుంది. అండ్ ఫ్రంట్ మెయిన్ డోర్ తీయగానే ఎదురుగా చూడండి టీవీ యూనిట్ అది. అండ్ సీలింగ్ కూడా జిప్సమ్ సీలింగ్ తీసుకున్నారు. అండ్ ఆ డిజైన్ చూడండి చాలా మోడర్న్గా అయితే వచ్చింది. అండ్ ఇలా లోపల రాగానే లెఫ్ట్ సైడ్ వినాయక డిజైన్ ఇచ్చారు. ఇది మెయిన్ అట్రాక్షన్ చెప్పుకోవచ్చు ఇందులోనే. వేరే లెవెల్ ఇది, ఫ్రేమింగ్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ లైటింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో ఒకసారి హౌస్ అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది, గుండ్లపాలెం దగ్గరలోని.
అండ్ ఇందులో ఇక్కడ మనం చూడండి వాల్కి ఒక ఫ్రేమింగ్ తీసుకున్నారు, నెమలి డిజైన్ ఇది. సో ఇంటీరియర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వీళ్ళు చేసింది ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అయితే చేయించారు, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఎలాంటి వర్క్ చేశారు ఏంటి అని చెప్పేసి. సో ఈ మోడల్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్, ఇది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చిన్న టేబుల్ అయితే తీసుకున్నారు ఇక్కడ. సో చాలా బాగుంది ఇది. మనకి పాతకాలం ఫోన్లు ఉండే చూసారు కదా, ఆ మోడల్ అయితే ఇచ్చారు. ఇది కంప్లీట్ మొత్తం వుడ్తోనే చేయించింది అది. అండ్ టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇక్కడ వీళ్ళు యాక్రిలిక్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఫినిషింగ్ అందుకే మనకి మంచి నీట్గా కనపడుతుంది అది. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు యూజ్ చేసింది ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు సీలింగ్లోని. అండ్ అట్లాగే ఇక్కడ మనకి ఫ్రంట్ టీవీ యూనిట్లో కూడాని. సో ఇంకొక మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ దీనికి బయట ఉన్న రోడ్ వచ్చేసరికి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ ఇది నుడా లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి ఎయిటీ పర్సెంట్ వరకు మీరు లోన్ అయితే పెట్టుకోవచ్చు బిల్డింగ్కి మీ ప్రొఫైల్ బేస్ బట్టి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ లాంగర్ యూనిట్లోని. కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. ఇది కంప్లీట్ స్టోన్ లుక్లో కనబడుతుంది, యాక్రిలిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. అండ్ అట్లాగే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి లావర్స్ కూడా యూజ్ చేస్తారు వీళ్ళు. అండ్ ఇది పార్టీషన్ ఫ్రెండ్స్. ఈ పార్టీషన్లో మెయిన్ ఏంటంటే ఈ డిజైన్ ఫ్రెండ్స్, లేడీ డిజైన్ అనేది చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. ఇది వీడియోలో కన్నా డైరెక్ట్గా వచ్చి చూసినప్పుడు ఇంకా నచ్చుతుంది ఈ డిజైన్ అయితే కనుక మీకు. అండ్ ఫ్లూటెడ్ గ్లాస్ కూడా వచ్చేసింది ఇందులోని. సో ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు హాల్లోనే. సో చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి డిజైన్స్ అన్నీ. కొన్ని కొన్ని చోట్ల అసలు ఇవి పెట్టరు వీళ్ళు, ఏంటంటే ఇవి కూడా మనకి పెట్టి అయితే సేల్ చేస్తున్నారు వీళ్ళు. సో వేరే మోడల్ అని చెప్పుకోవచ్చు. ఇది కంప్లీట్ గ్లాస్ వస్తుంది, లోపల ప్రింట్ టైప్లో తీసుకున్నారు. మోడల్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది ఇది. ఇది ఫ్లూటెడ్ ఇది. పదండి ఒకసారి డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్దాము. ఇదంతా కూడా డైనింగ్ స్పేసే, చాలా స్పేషియస్గా అయితే వచ్చింది డైనింగ్ ఏరియా అనేది. అండ్ సీలింగ్ కూడా మనకి ఎక్కడ ఓవర్గా లేదు, చాలా సింపుల్గా నీట్గా తీసుకున్నారు. అండ్ ఇది పూజా రూము, పక్కనే కిచెన్, ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. రెండు కూడా మనకి ఒకే ప్యాటర్న్లో వచ్చే చూడండి. ఇది పూజా రూమ్ ఇది. సో చాలా బాగుంది ఫ్రెండ్స్ ఫినిషింగ్ అంతా కూడా డ్యూకో ఫినిషింగ్తో రావడం జరిగింది. అండ్ ఈ డిజైన్స్ ఇక్కడ చిన్నగా కనపడచ్చు దూరం నుంచి చూస్తున్నప్పుడు, కానీ ఇదే మెయిన్ లుక్ ఇది. సో డోర్ కూడా గ్లాస్ డోర్ ఇచ్చారు. అండ్ లోపల వెంకటేశ్వర స్వామి డిజైన్ చూడండి. సీలింగ్ కూడా ఎక్కడ ఓవర్గా లేకుండా చాలా సింపుల్గా తీసుకున్నారు. ఒక సింపుల్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు ఇందులోని.
సో పదండి కిచెన్ అయితే చూద్దాము ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తాను. అండ్ మీరు టోటల్ చూసిన తర్వాత ఏది నచ్చింది, కిచెన్ నచ్చిందా, తర్వాత బెడ్రూమ్ నచ్చింది, ఏది నచ్చింది అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి చిన్న కౌంటర్ టైప్ తీసుకున్నారు, కింద డ్రాస్ కూడా ఇచ్చారు. హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ యూజ్ చేసిన హ్యాండిల్స్ చూడండి, చిన్న చిన్న హ్యాండిల్స్ ఇచ్చారు. మరి ఓవర్గా కాకుండా ఎక్కడ ఏదొస్తే బాగుంటుంది ఇవన్నీ కూడా చూసుకుని దాని పరంగానే చేశారు వీళ్ళు. ఐడల్స్ అయితే చాలా బాగున్నాయి ఇవి. అండ్ కిచెన్ కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు, చూడడానికి ప్లెజెంట్గా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది ఇది. అండ్ ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చారు చూసారా, కింద గోల్డ్ ప్రొఫైల్ లైటింగ్ అనేది, దీనివల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. అండ్ హింద్వేర్ కంపెనీకి సంబంధించిన చిమ్నీ కూడా ఇస్తున్నారు వీళ్ళు ఇందులోని. అండ్ ఇక్కడ మనకి ఒక షింక్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ఇది చాలా యూసెస్ అయితే ఉంటాయి ఈ షింక్ వల్ల. ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఒక వీడియోలో చూసాం ఈ టైప్ షింక్ అనేది. సో సేల్స్ బిల్డింగ్స్లో అయితే మ్యాక్సిమం ప్రొవైడ్ చేయరు, కాస్ట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి. బట్ వీళ్ళు అలా కాదు, కొంచెం కాస్ట్ అయినా పర్లేదని చెప్పేసి ఈ షింక్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. కింద ప్యూరిఫైయర్ పెట్టుకోవచ్చు. అండ్ మనకి వెజిటేబుల్స్ కట్ చేసుకునే టైంలో వాటర్ కొంచెం ప్రెషర్ రావడానికి చాలా యూసెస్ అయితే ఉంటాయి దీనివల్ల. మల్టీ ఫంక్షనల్ షింక్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇందులోనే ఇక్కడ ఏంటంటే వీళ్ళు క్వార్ట్జ్ అయితే యూజ్ చేశారు. ప్లాట్ఫామ్ అనేది గ్రానైట్ మనకి నార్మల్గా బ్లాక్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, వీళ్ళు ప్లెయిన్ వైట్లో క్వార్ట్జ్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇదిగోండి, ఇది హింద్వేర్ కంపెనీకి సంబంధించిన చిమ్నీ ఇది. అండ్ ఇంకొక మెయిన్ మేజర్ ఏంటంటే ఈ ఇంట్లో మనం ఉన్నా కూడా బయట నుంచి లైట్స్, ఫ్యాన్స్ ఇవన్నీ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మెయిన్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు ఇందులోని. సో బయట నుంచి మనం మొబైల్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఇవన్నీ కూడా ఇందులోని. సో ఇక్కడ ఇది వాల్ యూనిట్ ఇది. ఇక్కడ రోజ్ గోల్డ్ ప్రొఫైల్ హ్యాండిల్స్ అయితే తీసుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ రెండింటికి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. సౌత్ వెస్ట్ కార్నర్లో తీసుకున్నారు ఈ బెడ్రూమ్ అనేది, మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ ఇందులో మనకి కాట్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. సో టూ విండోస్ తీసుకున్నారు, సెంటర్లో సీలింగ్ అలా డౌన్ చేస్తారు. అండ్ కింద కాట్ కూడా దానికి మ్యాచ్ అయ్యే విధంగా తీసుకున్నారు చూడండి. విండోస్ కూడా వాస్తు ప్రకారం పర్ఫెక్ట్గా లెక్క సరిపోవాలని చెప్పేసి ఆ విధంగా తీసుకున్నారు వీళ్ళు. అండ్ వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుంది. సో ఈ పక్కన చూసుకోండి, ఇక్కడ ఒక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. హాల్లో ఒకటి ఆల్రెడీ ఇచ్చారు, అది కాకుండా ఇంకొకటి ఇక్కడ ఇస్తున్నారు చూడండి. బ్లూ అండ్ వైట్ కలర్ థీమ్లో తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ అనేది కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. కిచెన్స్లో కానీ బెడ్రూమ్స్, వార్డ్రోబ్స్లో కానీ ఇట్లా అయితే ఎక్కడైనా కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ విండో సీట్ కూడా ఇచ్చారు, జస్ట్ అలా కూర్చొని మాట్లాడుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా ఇక్కడ ప్లాన్ చేశారు. అండ్ ఈ ప్రింట్ డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇది డోర్స్లోని ఇవి పీవీసీ, ఇవి చెద అనేది అంత తొందరగా పట్టదు దీనికి.
సో క్లోజ్ చేసేద్దాము. సో కిచెన్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ కార్నర్లో చూసుకున్నట్లయితే కనుక అక్కడ చిన్నది ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేయించారు. ఇందులో మెయిన్ ఏంటంటే వాల్పేపర్ డిజైన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అక్కడ చూడండి, ఆ మిర్రర్లో ఆ డిజైన్ కానీ ఇదంతా కూడా పర్ఫెక్ట్గా కనపడుతుంది, బాగుంది కూడా ఇక్కడ. ఇంకో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇలా మనం బాత్రూమ్స్లోకి వెళ్తుంటే లైట్స్ అనేవి ఆటోమేటిక్గా ఆన్ అవుతున్నాయి చూడండి. సో చూసారా, ఈ విధంగా ఆటోమేటిక్గా పెట్టారు మొత్తం లైట్స్ అన్నీ కూడా పవర్ సేవింగ్ కోసం ఆటోమేటిక్గా మనం ఇలా లోపలికి వెళ్తే ఆన్ అవుతూ ఉంటాయి ఇవి. టోటల్ కంప్లీట్ మొత్తం ఇదంతా కూడా స్మార్ట్ హోమ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు మొబైల్ ద్వారానే ఇంకా లైట్స్ కానీ చిమ్నీ కానీ ఫ్యాన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు బయట నుంచే మీరు. అండ్ ఈ ట్యాప్స్ కూడా సెరా కంపెనీవి. అండ్ ఇవి వచ్చేసరికి ఎస్ఆర్ కంపెనీ అయితే తీసుకున్నారు వీళ్ళు. అన్నీ ఏ టు జెడ్ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. సో పదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. అది చూసిన తర్వాత ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తాను మీకు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఒక విండో తీసుకున్నారు north side. And ceiling design బాగుంది ఇక్కడ. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి ఈ ప్యాటర్న్లో తీసుకున్నారు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కొంచెం చిన్నపిల్లలకు నచ్చే విధంగానే. అండ్ ఇందులో వాల్ పేపర్ కూడా ఇచ్చారు ఈ పక్కన, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి ఈ ప్యాటర్న్లో తీసుకున్నారు. అండ్ స్లైడింగ్ వచ్చేసింది ఇక్కడ. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తున్నాను చూసుకోండి. ఈ బాత్రూమ్ కొంచెం పెద్దగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్న మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ కన్నా కొంచెం పెద్దగా అయితే ఉంటుంది ఇది. ఇదిగోండి, ఆటోమేటిక్గా లైట్స్ ఆన్ అవుతున్నాయి చూడండి ఇక్కడ కూడానే. సో చూసారు కదా, బాత్రూమ్ అనేది ఈ విధంగా అయితే ఉంది. కంప్లీట్ వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు వీళ్ళు. సెన్సార్ బేస్ అయితే ఉంటాయి లైట్స్ అనేవి. పదండి బయటకైతే వెళ్దాము. ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది టోటల్గా మొత్తం నూట ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అంటే మనకి ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంకణం అయితే వస్తుంది. పక్కన రెండు ఇల్లులు కూడా ఉన్నాయి, ఇంకొక రెండు అయితే ఉన్నాయి ఈస్ట్ ఫేసింగ్లో రెడీ అవుతున్నాయి. ఈ హౌస్ ప్రైస్ అయితే మాత్రం ఇలా టోటల్ మొత్తం అంతా కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము. ఒకసారి చెక్ చేసి ఒక రోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కొంచెం మీకు చూపించడానికి వీలుగా అయితే ఉంటుంది. ఒక రోజు ముందు కాంటాక్ట్ అవ్వండి, ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఆ వచ్చే ముందు ఒక రోజు ముందు కాంటాక్ట్ అయితే సరిపోతుంది ఆ నెంబర్కి. అండ్ ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీనికి ఆపోజిట్గానే వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ కూడా రెండు రెడీ అవుతున్నాయి. సేమ్ ఇలానే ఇదే ప్రైస్తో చేస్తారు మీకు అది కూడా. మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. రెండు వెస్ట్ ఫేసింగ్ హౌసెస్, మూడు ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ సేల్కి అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.